వికారాబాద్ జిల్లా దోమ మండల కేంద్రంలో రైతు వేదికలో భూభారతి అవగాహన సదస్సులో దోమ మండల కాంగ్రెస్ ప్రెసిడెంట్ విజయ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, ధరణి అనేది అందమైన పేరు, కానీ ధరణిని ఎవరు పాలు చేసుకున్నారో మీకు తెలిసిన విషయమని వ్యాఖ్యానించారు. గత పాలనలో ధరణిలో తొమ్మిది నెలలకు పుట్టబోయే బిడ్డ ఏడు నెలలకు పుడితే ఎలాగుంటుందో పరిస్థితి అలానే ధరణిలో కూడా జరిగింది. ధరణి పేరుతో కొన్ని వందల ఎకరాలు కొల్లగొట్టి సొమ్ము చేసుకున్నారని ఆయన తీవ్రంగా ఖండించారు. ఇప్పుడు భూభారతిలో అలాంటి పరిస్థితి ఉండదని రైతులకు అవగాహన కల్పించడం జరిగిందని ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ, ఎండిఓ, కాంగ్రెస్ నాయకులు, రైతులు పాల్గొన్నారు.
పుర ప్రముఖులకు, రెవెన్యూ సిబ్బందికి, అన్నదాతలకు, ప్రెస్ వాళ్లకు, ఈ సభా వేదిక దగ్గర ఉన్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు. ధరణి ధరణి అనేది చాలా అందమైన పేరు, అసలు పిలుస్తుంటేనే అవుతుంది. కానీ ఇంత అందమైన పేరు ఎవరికి వరాలు కురిపించిందో మనం అందరం కూడా ఆలోచించాలి. వెనకటికి భూస్వాములు వాళ్ళ ఆలోచనలు పుట్టిన వాళ్ళ ఆలోచనల నుంచి పుట్టిన మానస పుత్రికే ధరణి. అయితే మీ అందరూ కూడా గ్రహించిండొచ్చు, ఒక పది పదిహేను సంవత్సరాల కింద రిజిస్ట్రేషన్ వ్యవస్థ మీద మీ అవగాహన ఉన్న మీరు అందరూ కూడా ఒకసారి ఆలోచించాలి. ఈ వ్యవస్థలో రిజిస్ట్రేషన్ కార్యాలయం అని ఒకటి ఉంటుండే. భూమి యాజమాన్య హక్కులని నిర్ధారించే కార్యాలయం రిజిస్టర్ దానికి హక్కులు ప్లస్ అనుభవదారుడు ఎవరు, స్థానికంగా ఆ రికార్డులని కంట్రోల్ చేసి ఆ రికార్డులను పొందుపరిచే సంస్థనే రెవెన్యూ సంస్థ. అయితే మనం భూమి కొనుక్కోవాలంటే ఫస్ట్ పోయి రిజిస్టర్ ఆఫీస్లో రిజిస్టర్ చేసుకుంటుంటే, రిజిస్టర్ చేసుకున్నాక టైటిల్ యాజమాన్య హక్కులు మన పేరు మీదకి మారుతుండే. రెవెన్యూ వ్యవస్థకు వచ్చేసరికి ఏమైపోతుందంటే ఈ యాజమాన్య హక్కులతో సహా స్థానికంగా భూమి దగ్గరకు పోయి మోక పంచనామా చేసి ఆ యాజమాన్య హక్కుల మార్పులు ఆడ నిర్ధారించిన హద్దులు ఈడ మోక పంచనామాలు కూడా తేలినవి ఊర్లో పది మందికి తెలిసేటట్లుగా చేసే ప్రక్రియనే ముటేషన్ ప్రక్రియ. అయితే ఈ ఫ్యూడల్ వ్యవస్థ ఇక డైరెక్ట్గా చెప్పాలంటే దొర కేసీఆర్, బంధుగణం, ఫ్యూడల్ వ్యవస్థ, భూస్వాములు, భూమి మీద కన్ను పడ్డది ప్రేమ, ధరణి అని ఒక ముద్దు పేరు తెచ్చి అవన్నీ సొంతం చేసుకోవాలని ఏకైక లక్ష్యంతో చాలా ఆత్రంగా ఒక చట్టాన్ని తీసుకొచ్చిర్రు. మీరు అందరూ కూడా గ్రహించాలి. ఇప్పుడు నేను ఏదైతే రిజిస్ట్రేషన్ ముటేషన్ పద్ధతి చెప్పినో వాళ్ళ ఆత్రం ఏం చేసిందంటే, ఒక మాత గర్భంతో ఉన్న మాత ఆరు నెలల్లో ఏడు నెలల్లో పిల్లని ప్రసవిస్తే మనమందరం కూడా ఆలోచించాలి, ఊపిరితిత్తులో కళ్ళలో చెవులో లోపంతో పుడుతుంది. వీళ్ళ ఆత్రం కూడా ధరణి అనే మానస పుత్రికను ఆరు మాసాల గర్భము ఏడు మాసాల గర్భం నుంచి పుట్టిన మానస పుత్రికనే ధరణి. అయితే ఈ ధరణిలో భాగంగా ఒకసారి రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఆ డాక్యుమెంటును మనం పన్నెండు సంవత్సరాల వరకు ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చి ముటేషన్ చేసుకునే ఒక రెవెన్యూ చట్టం ఉండే. రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, ముటేషన్ కాలేదు. ధరణి చట్టాన్ని కేసీఆర్ ప్రవేశపెట్టిండు.
ఏమైంది? వాడు ఎవడైతే భూమి అమ్మిండో, ఎవడైతే పైసలు తీసుకున్నాడో, ఎవడైతే ఫోటోలు తీసి సంతకం పెట్టిండో వానికి భూమి వచ్చింది. ఇది ఇంత చిన్న లాజిక్ చాలు, మీరు అందరూ కూడా ఆలోచించండి. ఇది దీనికి చదువు అవసరం లేదు, న్యాయపట్ట అవసరం లేదు, దీనికి ఉద్యోగం అవసరం లేదు. ఇంగిత జ్ఞానం, కడుపుకు అన్నం తినే ఇంగిత జ్ఞానం ఒకటే సరిపోతుంది. కానీ కేసీఆర్ ఫ్యూడల్ వ్యవస్థలు, దొరల అహంకారము, దొరల ఆపిచ్చ, దొరల భూమి పట్ల ప్రేమ ఏదైతే ధరణిని సృష్టించిందో ఆ ధరణి కొన్ని లక్షల మందిని రాత్రి పగలు నిద్ర లేకుండా చేసింది. కేసీఆర్ దగ్గర ఒక కట్క మీ అందరు కూడా చూసిండొచ్చు, కంప్యూటర్ ముందర ఎంటర్ కీబోర్డ్ ఉంటది, కీబోర్డ్ ఒక ఎంటర్ కట్క ఉంటది. ఆ భూమి నీదా నీది కాకుండా ఉండాలనే ఒక ఎంటర్ కట్క కేసీఆర్ కార్యాలయంలో పెట్టుకున్నాడు. ఆ ఎంటర్ కట్క నొత్తితే భూమి నీది కాకుండా పోతుంది, రాత్రి మేల్కొచ్చి ఆయన ఒత్తితే ఆ భూమి నీదవుతుంది. ఇంతటి అగాధాన్ని సృష్టించిన ధరణిని కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల మేము నిర్దాక్షిణ్యంగా ఈ చట్టాన్ని తీసేస్తాం, రైతులకు, అన్నదాతలకు, కష్టజీవులకు ఏ రకమైన చట్టం మేలు చేస్తుందో, నిజాం జమానా నుంచి ఇప్పటిదాకా రెవెన్యూ రికార్డులు ఏ విధంగా ఉన్నాయో అనుభవజ్ఞుల ద్వారా, విజ్ఞుల ద్వారా, చట్టంలో చాలా అవగాహన ఉన్న వారందరినీ కూడా పరిశీలించి ఒక పర్ఫెక్ట్ చట్టాన్ని తీసుకొస్తామని మీ అందరికి కూడా హామీ ఇచ్చారు. మీ అందరి ఆశీర్వాదంతో ఈ ప్రభుత్వం ఏర్పడ్డది. ఈ ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి గారు నాయకత్వం వహిస్తున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి చాలా మంది అన్నారు, భూభారతి వస్తుంది వస్తుంది వస్తుంది, ఇంకెప్పుడు వస్తుంది ఇంకెప్పుడు వస్తుంది, ఆరు నెలలు అయింది, పది నెలలు అయింది, ఏడాది అయింది, ఏడాది అర్థం కావస్తుంది. ఎవరైతే ఇంతకు ముందు ఆత్రపడరో, ఆత్రం కారణంగా తప్పులు